పదేళ్ల పాలన, ఇరవై ఐదేళ్ల పార్టీ ప్రస్థానం, తెలంగాణ ప్రజల గుండె చప్పుడుగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పిడికిలెత్తి రజతోత్సవ వేడుకలకు సిద్ధమైంది. గులాబీ పార్టీ పాతికేళ్ల సంబరానికి హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం చింతలపల్లి వేదిక కానుంది. ఇక ఉమ్మడి జిల్లాల మధ్య పులిమేర్లలోనే మహాసభ నిర్వహణకు జోరుగా ఏర్పాట్లు చేస్తుంది. దాదాపు పన్నెండు వందల పదమూడు ఎకరాల్లో సభ ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తుండగా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ నియోజకవర్గాల నుంచి మొత్తంగా పది లక్షల మందితో సభ నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఇరవై ఐదేండ్ల ప్రస్థానం సందర్భంగా ఏప్రిల్ ఇరవై ఏడున మరో అద్భుతం ఆవిష్కృతం కానుంది. లక్షలాది మందితో జరిగే రజతోత్సవ మహాసభకు బీఆర్ఎస్ సిద్ధమైంది. ఆవిర్భావం నుంచి ఉద్యమం దాకా, ఉద్యమం నుంచి అధికారం దాకా భారీ బహిరంగ సభలను సక్సెస్ చేయడంలో కారు పార్టీ ట్రాక్ రికార్డు వేరే లెవెల్. అలాంటి పార్టీ ఇప్పుడు అధికారం కోల్పోయాక ఆవిర్భావ సంబరాలకు సిద్ధమవుతుంది. ఉద్యమ పార్టీగా అధికార పక్షంగా అంతకుముందు ఒక ఎత్తు, ఇప్పుడు ప్రతిపక్షంగా మరో ఎత్తు. అందులోనూ ఇరవై ఐదు ఏళ్ల రజతోత్సవ పండుగ. అందుకే మహాసభ నిర్వహణ ద్వారా తెలంగాణ నలుమూల నుంచి కార్యకర్తలను, ప్రజలను రప్పించాలని చూస్తుంది గులాబీ సేన. ఇప్పటికే అన్ని జిల్లాలోనూ సన్నాహక సమావేశాలు నిర్వహిస్తున్న గులాబీ హైకమాండ్ అధికారం ఉన్నా లేకున్నా బహిరంగ సభల నిర్వహణలో మనల్ని కొట్టేటోడు లేరన్నట్టుగా మనోధైర్యాన్ని పార్టీ శ్రేణుల్లో నింపే ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్. మరోవైపు ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ఈ సభకు పబ్లిక్ను తరలించేలా బీఆర్ఎస్ ప్లాన్ చేస్తుంది. ఈ బహిరంగ సభ తర్వాత వెంటనే గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి కమిటీలు వేస్తామని kcr ప్రకటించారు. అయితే ఈ కమిటీలు వేస్తామని చెప్పడం ద్వారా బహిరంగ సభను ఉపయోగించుకోవాలని పార్టీ అనుకుంటుంది. బహిరంగ సభకు పబ్లిక్ను తరలించే వాళ్ళకి రాష్ట్ర స్థాయిలో పదవులు ఇస్తామని బీఆర్ఎస్ ఇంటర్నల్గా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఎన్నికల సమయం అయితే టికెట్లు ఆశించే వాళ్ళు, లేకుంటే పోటీ చేసే అభ్యర్థులు పబ్లిక్ను పబ్లిక్ను తరలించే బాధ్యత తీసుకుంటారు. కానీ ఇప్పుడు ఎలాంటి ఎన్నికలు లేకపోవడంతో బీఆర్ఎస్కు టెన్షన్ పట్టుకుంది. ఆ టెన్షన్లో నుంచి టార్గెట్లను ఇవ్వడం కూడా మొదలుపెట్టింది పార్టీ. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పదవులు కావాలంటే ఇప్పుడు పబ్లిక్ను తరలించాలని నిబంధన పెట్టినట్టుగా తెలుస్తుంది. మీరు పబ్లిక్ను తరలించే సంఖ్యను బట్టి మీకు వచ్చే పదవులు ఆధారపడి ఉంటాయని చెప్పినట్టుగా తెలుస్తుంది. అందుకే జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకులు పబ్లిక్ను తరలించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక రేపు బీఆర్ఎస్ నిర్వహించే రజతోత్సవ బాహుబలి సభకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్లో అందిస్తారు. సైదులు,
ఎస్ చక్రి, బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి రేపటికి ఇరవై ఐదు ఏండ్లు కావస్తుంది, ఇరవై ఐదో ఏట అడుగు పెట్టబోతుంది. అయితే ఈ సందర్భంగా పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభ హనుమకొండ జిల్లా వేదికగా వెలకతుర్తిలో రేపు భారీ బహిరంగ సభ బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేయబోతుంది. ఈ సభకు పెద్ద ఎత్తున జన సమీకరణ చేసేందుకు సిద్ధమైంది. పది లక్షలకు పైగా జన సమీకరణ చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ప్రణాళికలు రచించింది. రేపు భారీ బహిరంగ సభలో kcr ఏం మాట్లాడతారు అనేది కొంత రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. రెండు రాష్ట్రాల్లో కూడా తెలుగు ప్రజలందరూ కూడా kcr ఏం మాట్లాడతారు, kcr మౌనంగా ఉన్న వార్తే, kcr మాట్లాడిన వార్తే అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే కాబట్టి సో రేపు ఈ యొక్క భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఎలకతుర్తిలో దాదాపుగా పూర్తయ్యాయి. పెద్ద భారీ భారీగా పెద్ద బాహుబలి ఆ స్టేజ్ కూడా ఏర్పాటు చేశారు. అంటే భారీ బహిరంగ సభలు అనేక సార్లు బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసినప్పటికీ తొలిసారిగా బాహుబలి స్టేజ్ ఏర్పాటు చేశారు. సో రేపు పెద్ద ఎత్తున జన సమీకరణతో పాటుగా స్టేజ్ పైన రాష్ట్ర జిల్లా నాయకులందరూ కూడా కూర్చునే విధంగా ఆ విధంగా స్టేజ్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అయితే మనం తెలంగాణ భవన్లో ఉన్నాం. హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో ఉన్నాం. ఇక్కడ అంగరంగంగా తెలంగాణ భవన్ మొత్తం కూడా తీర్చిదిద్దారు. గత పది రోజుల నుంచి కూడా ఇక్కడ మొత్తం ఆ లైటింగ్స్ ఏర్పాటు చేసి తెలంగాణ భవన్ కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో ఈ విధంగా తీర్చిదిద్దడానికి కారణమైంది. సో ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ లో కూడా పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అంటే kcr హైదరాబాద్లో జలదృశ్యంలో నాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభలో ప్రసంగిస్తున్న kcr, ఈ ఫ్లెక్సీ ఏదైతే ఉందో చక్రీ చూస్తున్నాం మనం. ఈ ఫ్లెక్సీ ఆనాడు జలదృశ్యంలో రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు రోజు kcr పార్టీ పెట్టినప్పుడు జలదృశ్యంలో అక్కడున్నటువంటి కొంతమందితో kcr ప్రసంగిస్తున్నటువంటి ఆ ముఖ్య ఫోటో ఇది, చాలా కీలకమైన ఫోటో. ఆ ఫోటోని ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. దాని కింద ఇక రెండు వేల ఎనిమిది నిజాం కాలేజ్ గ్రౌండ్లో జరిగిన విద్యార్థి గర్జన సభలో kcr గర్జిస్తున్నటువంటి ఫోటో ఏదైతే ఉందో అది ఇక్కడ ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేశారు. అంటే నాటి నుంచి నేటి వరకు, అంటే పార్టీ రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఖైరతాబాద్లో ఉన్నటువంటి జలదృశ్యంలో ఏర్పడినటువంటి పార్టీ నాటి పరిస్థితుల నుంచి నేటి వరకు కూడా దాదాపు ఇరవై ఐదేళ్ల పాటు సుదీర్ఘంగా పార్టీ ఎన్నో ఉద్యమాలు చవిచూసింది. ఉద్యమ పార్టీగా పేరుగావించుకుంది. పదేళ్ల పాటు అధికారంలో ఉన్నది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఆవిర్భవించినప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో ఆనాటి నుంచి నేటి వరకు మొత్తం కూడా మంచి ఫ్లెక్సీలన్నీ కూడా ఏర్పాటు చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదేళ్లు కావస్తున్న నేపథ్యంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు ఒక ఏడాది పాటు కూడా ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమైంది కాబట్టి సో ఆ విధంగా ఏర్పాటు చేశారు. ఇక చూస్తున్నాం, ఇక రెండో ఫ్లెక్సీ ఏదైతే ఉందో తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీ దళిత వాడలో నిద్ర. రెండు వేల పదిలో kcr దళిత వాడలో నిద్ర, ఆనాడు ఉత్తర తెలంగాణలో ఆయన ఆ యొక్క బస్తీ నిద్ర కార్యక్రమాలు నిర్వహించారు కాబట్టి సో ఆ విధంగా దళితవాడలో ఒక ఒక ఇంట్లో ఆయన నిద్రిస్తున్న ఫోటో.
తెల్లారి లేచేసరికి ఆయన అదే ఆ మంచం మీద పడుకొని పేపర్ చదువుతున్నటువంటి ఫోటోని ఇక్కడ చెప్పారు. దాని తర్వాత ఇక గిరిజన తండాలో kcr కాలకృత్యాలు, అదేవిధంగా గిరిజన సమస్యలు తెలుసుకునేందుకు నాటి ఉద్యమం సమయంలో అంటే తెలంగాణ ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ బ్రతుకులు ఏ విధంగా ఉన్నాయనేది కూడా క్షేత్రస్థాయిలో kcr వెళ్ళి చూశారు కాబట్టి సో గిరిజన తండాల్లో కూడా ఆయన వెళ్ళి మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూశారు కాబట్టి సో అక్కడ ఆ గిరిజన ఒక ఇంట్లో స్నానం చేస్తున్నటువంటి దృశ్యం ఏదైతే ఉందో దాన్ని ఫ్లెక్సీ రూపంలో కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక మిగిలినది ఇక్కడ చూస్తే మాత్రం మూడో ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఇక్కడ నల్గొండలో ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ప్రసంగిస్తున్న kcr ఫోటో ఏదైతే ఉందో ఈ యొక్క ఫ్లెక్సీలో చూస్తే మాత్రం kcr తో పాటుగా జయశంకర్ ఉన్నారు, ఇటు చూస్తే నాయని రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ ఫోటోలు అన్ని కూడా ఏర్పాటు చేశారు. సో ఇక ఆ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా నల్గొండలో kcr వచ్చినప్పుడు ఆ యొక్క సభకు సంబంధించినటువంటి ఫోటో ఏదైతే ఉందో అక్కడ పెట్టారు. ఇక దాని కింద అచ్చంపేటలో రైతులతో కలిసి ఎడ్ల బండి ర్యాలీలో పాల్గొన్న kcr, అంటే ఆనాడు పరిస్థితులు అన్ని కూడా kcr చేసినటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫ్లెక్సీల రూపంలో ఏర్పాటు చేసి ఇవన్నీ కూడా చూపిస్తున్నారు. ఇక దానికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఫ్లెక్సీ ఏదైతే ఉందో ముఖ్యంగా ఇక్కడ ఆ చలో సెక్రటరియట్ సందర్భంగా ఇందిరా పార్క్ వద్ద హరీష్ రావును అరెస్ట్ చేసిన చేస్తున్న పోలీసులు ఈ ఫోటో కూడా ఉంది. ఈ ఫోటో చాలాసార్లు అనేక సార్లు మనం చూసి ఉంటాము. సో హరీష్ రావుని సెక్రటరియట్ దగ్గర అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేస్తున్నటువంటి ఫోటోను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక కరీంనగర్ మెట్పల్లిలో ప్రమాణం చేస్తున్న kcr, అంటే నాటి పరిస్థితులు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మనం అందరం కంకణ బద్దులై ఉండాలని ఆనాడు kcr కొందరి నాయకులతో కలిసి ప్రమాణం చేస్తున్నటువంటి ఫోటో ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అంటే నాటి పరిస్థితుల నుంచి నేటి వరకు కూడా పూర్తిగా తెలంగాణకు సంబంధించినటువంటి పరిస్థితులు, అంటే kcr ఆనాటి నుంచి ఈనాటి వరకు చేసిన కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ తెలంగాణ భవన్లో ఈ ఫ్లెక్సీల రూపంలో ఏర్పాటు చేశారు. ఇక రేపు కూడా వరంగల్ జిల్లా వేదికగా జరుగుతున్నటువంటి హనుమకొండలో జరుగుతున్నటువంటి ఎల్కతుర్తి బహిరంగ సభలో కూడా నాటి పరిస్థితుల నుంచి నేటి వరకు కూడా చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా అక్కడ భారీ ఆ ఎలీడ్స్ ఏర్పాటు చేశారు. అందులో ఇవన్నీ కూడా ప్రదర్శించబడతాయి. సో రేపు ఆ సాయంత్రం ఆరు గంటలకు kcr ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రం నుంచి ఈ యొక్క బహిరంగ సభకు వస్తారని చెప్పేసి కూడా మనకి సమాచారం. రేపు సాయంత్రం ఏడు గంటలకి సరిగ్గా ఏడు గంటలకి kcr ప్రసంగం ఉంటుంది, గంట పాటు ఉంటుంది, సెవెన్ టు ఎయిట్ ఉంటుంది. kcr ఏం మాట్లాడతారు, kcr ఏం చెప్పబోతున్నారు అనేది కొంత ఆసక్తిగా ఉంది. ఎందుకంటే ఓటమి తర్వాత పార్టీ సిల్వర్ జూబ్లీ బహిరంగ సభలో kcr మొట్టమొదటిసారిగా ప్రతిపక్ష నేత హోదాలో kcr మాట్లాడబోతున్నారు. రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడబోతున్నారు? ఒకవైపు కాంగ్రెస్ పార్టీ పదహారు నెలల పాలన పైనకు సంబంధించి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో అనేక కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ చేపట్టింది. అందరికీ తెలిసిన విషయమే. లగచర్ల విషయం కానీ, అదేవిధంగా కంచ గచ్చిబౌలి భూముల విషయం కానీ, అదేవిధంగా నిరుద్యోగుల సమస్యలు కానీ, అదేవిధంగా గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి అంశం కానీ, రైతుల ఆత్మహత్యలు కానీ, ఇవన్నీ కూడా అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ పదహారు నెలల పాలన పైన ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించింది. దాంతో పాటుగా ఇక ప్రజా వ్యతిరేక విధానాలు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలు, ముఖ్యంగా మూసీ విషయంలో లక్ష కోట్లు పెట్టి ఖర్చు ఖర్చు చేసి మూసీ పునర్జీవం పేరుతోటి చేయాల్సిన అవసరం ఏముంటుంది అని చెప్పేసి కూడా చూసుకున్నారు. దాంతోపాటుగా హైడ్రా, ముఖ్యంగా హైడ్రా వచ్చిన తర్వాత గ్రేటర్ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది, పూర్తిగా రియల్ ఎస్టేట్ తగ్గిపోయింది. దానివల్ల పేదల ఇల్లు కూల్చారు తప్ప పెద్దల ఇల్లు కూల్చలేదు. చాలా మంది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇల్లు కట్టుకున్నారు హైడ్రా అంశం. సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పదహారు నెలల పాలనకు సంబంధించినటువంటి అంశాలు అన్ని కూడా kcr రేపు ప్రసంగించబోతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ఆసక్తిగా ఈ యొక్క సభ ఏ విధంగా ఉండబోతుందని కూడా చూస్తున్నారు. ఎందుకంటే రేపు kcr పద కాంగ్రెస్ పార్టీ పదహారు నెలల పాలనకు సంబంధించి దాంతోపాటుగా బీఆర్ఎస్ పార్టీ పదేళ్ల పాటు అధికారంలో ఉన్నది, చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం అన్ని కూడా రేపు kcr వివరించబోతున్నారు. అధికారమే ధ్యేయంగా, అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చి పదహారు నెలలు అవుతుంది, మూడున్నరేళ్ల తర్వాత మళ్ళీ అధికారం అంటే రాష్ట్రంలో ఎన్నికలు రాబోతాయి. సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారమే ధ్యేయంగా ఈ సభ ఉండబోతుందని చెప్పేసి కూడా ఒక సంకేతం ఇవ్వబోతున్నారు. ఆ విధంగా చూస్తే మాత్రం తెలంగాణ భవన్లో అనేక ఆ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా ఒక ఫ్లెక్సీ కూడా మనం ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా ఆనాటి పరిస్థితి రాజీవ్ రహదారి దిగ్బంధం కార్యక్రమంలో ప్రసంగిస్తున్నటువంటి kcr ఫోటోను కూడా ఇక్కడ ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా సిద్దిపేట నుంచి వరంగల్ వరకు kcr సైకిల్ యాత్ర చేసినటువంటి పరిస్థితులు అప్పుడు ఆనాడు సిద్దిపేట నుంచి వరంగల్ వరకు కూడా kcr సైకిల్ యాత్ర చేశారు. ఆయన సైకిల్ యాత్రలో అనేక మంది తెలంగాణ బిడ్డలందరూ కూడా ఈ యొక్క సైకిల్ యాత్రలో పాల్గొన్నారు. ఆ ఫోటోను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. దీంతో పాటుగా ఇక చూస్తే మాత్రం చలో సెక్రటేరియట్ సందర్భంగా ఇందిరా పార్క్ వద్ద kcr అరెస్ట్ kcr ను అరెస్ట్ చేస్తున్న పోలీసులు. అంటే ఆనాడు చలో సెక్రటేరియట్కి పిలుపునిచ్చారు kcr. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి కొంత ఆనాడు సెంట్రల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కొంచెం నిర్లక్ష్యం చేస్తుంది కాబట్టి సెక్రటేరియట్ ముట్టడికి పిలుపునిచ్చారు. ఆ ముట్టడికి పిలుపునిస్తున్నప్పుడు పోలీసులు kcr ని అదుపులోకి తీసుకున్నటువంటి దృశ్యం ఏదైతే ఉందో ఆ ఫోటోని ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. ఇక దానిపైన ఉన్నటువంటి ఫోటో లండన్ థేమ్స్ నది ఒడ్డున kcr కు సంఘీభావం తెలుపుతున్న ఎన్ఆర్ఐలు. అంటే ఆనాడు కొంతమంది ఎన్ఆర్ఐలందరూ కూడా తెలంగాణకు మద్దతుగా ఖచ్చితంగా తెలంగాణ ఏర్పాటు జరగాల్సిందని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి వారు కొంతమంది ఇతర దేశాల్లో ఉన్నారు, వారందరూ కూడా మద్దతుగా చాలా కార్యక్రమాలు చేశారు. ఆ చేసినటువంటి కార్యక్రమం ఫోటో కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక మరో ముఖ్యమైన ఫోటో చూసాం మనం, ఇందిరా పార్క్ వద్ద kcr ని అరెస్ట్ చేస్తున్నటువంటి పోలీసులు. ఆనాడు ఇందిరా పార్క్ వద్ద పెద్ద నిరసన కార్యక్రమం kcr చేపట్టారు. చేపట్టినటువంటి ఫోటోను కూడా ఇక్కడ పెట్టారు. కామన్ మినిమం అమలు కోరుతూ ఢిల్లీ జంతర్ మంతర్లో ధర్నా, kcr ధర్నా చేస్తున్నటువంటి ఫోటో ఏదైతే ఉందో చూస్తాం. kcr ఉన్నారు, kcr పక్కన ప్రొఫెసర్ జయశంకర్ ఉన్నారు, ఆలే నరేందర్ ఉన్నారు. ఆలే నరేందర్ చాలా సీనియర్ నాయకుడు, మొదటి నుంచి కూడా బీఆర్ఎస్లో ఉన్న నేత ఆయన. సో ఇక మిగిలిన వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి సో ఏదేమైనా సరే మొత్తం kcr నాటి నుంచి నేటి వరకు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క ఫ్లెక్సీల రూపంలో తెలంగాణ భవన్లో మొత్తం ఏర్పాటు చేస్తారు. చాలా కీలకమైన photo million march. Million march అంటే అందరికీ తెలిసిన విషయమే. సరిగ్గా పది ఆ తారీఖు మూడో నెల రెండు వేల పదకొండులో హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పైన మిలియన్ మార్చ్ జరిగింది. అది ఏ విధంగా జరిగింది అందరికీ తెలుసు. ఒక్కొక్కరు కదం తొక్కుతూ ముందుకు సాగారు. సో ఆ మిలియన్ మార్చ్ చూసిన తర్వాత కేంద్రం దిగి వచ్చింది, తెలంగాణ ఏర్పాటు చేయబోతున్నామని కూడా ప్రకటన చేశారు. ఈ మిలియన్ మార్చ్ సందర్భంగానే అటు చిదంబరం కూడా ఆనాడు హోం ముఖ్య అంటే హోంశాఖ మంత్రి ఉన్నటువంటి చిదంబరం కూడా ప్రకటన చేశారు. దానికి కారణం ఈ యొక్క మిలియన్ మార్చ్. సో ఇక చూసాం, మిగిలిన ఫోటో కూడా చూసాం. ఇక్కడ ట్యాంక్ బండ్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా బీతహా వాతావరణం చూస్తే అక్కడ ఉన్నటువంటి మిలియన్ మార్చ్లో పోలీసులు లాఠీ చార్జీ, అదేవిధంగా కేటీఆర్ కేటీఆర్ పక్కన బాల్క సుమన్ మిగిలిన నేతలందరూ కూడా పోలీసులు అదుపులో తీసుకుంటున్న ఫొటోస్. అంటే ఉద్యమ ఆ సమయంలో నాడు kcr చేసినటువంటి కార్యక్రమాలు ఏందనేది కూడా ఇక్కడ చూపించారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ చేపట్టింది. ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ ఫ్లెక్స్ ఏదైతే ఉందో ఇక్కడ మొత్తం కూడా ఇది అమరవీరుల స్తూపం, సెక్రటరియట్కి ఎదురుగా ఉన్నటువంటి అమరవీరుల స్తూపాన్ని బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నిర్మించింది. దాని తర్వాత ఇక ఇక్కడ కొన్ని కార్ కొన్ని చూస్తే మాత్రం ఆ అమరజ్యోతికి అందరూ కూడా నివాళులు అర్పిస్తున్నటువంటి సిచ్యువేషన్. తర్వాత టీ హబ్, ముఖ్యంగా టీ హబ్ ఎంతో మందికి నిరుద్యోగులకు ఉపయోగపడింది. టీ హబ్ను కూడా నిర్మించారు. IT రంగాన్ని కేటీఆర్ ఎంతో అభివృద్ధి చేశారు. సో దానికి సంబంధించినటువంటి ఫోటోని ఆనాడు ఆ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ, అంటే ఇప్పుడు కూడా ప్రధానిగా ఉన్నారు, సో మోడీ ఆనాడు వచ్చినటువంటి ఆ ఫోటోను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఏదేమైనా సరే ఈ యొక్క నాటి పరిస్థితుల నుంచి నేటి వరకు కూడా ఈ యొక్క ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. సో ఇక రేపు మొత్తం అంటే ఇప్పటికే నేతలందరూ కూడా ఆయా నియోజకవర్గాల్లోనే ఉన్నారు. వారందరూ కూడా జన సమీకరణ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే మూడు వేల ఆర్టీసీ బస్సులు సిద్ధమయ్యాయి. వాటితో పాటుగా ఇంకొన్ని ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కోసం ప్రైవేట్ వెహికల్స్ అన్ని కూడా సిద్ధం చేస్తున్నారు.
Right.
రేపు ఉదయం ఆయా నియోజకవర్గాల నుంచి వాళ్ళందరూ కూడా ఆ జెండా ఆవిష్కరించిన తర్వాత అక్కడి నుంచి నేరుగా హనుమకొండ వేదికగా జరుగుతున్నటువంటి ఎల్కతుర్తి బహిరంగ సభకు హాజరు కాబోతున్నారు. దాదాపుగా పది లక్షలకు పైగా జన సమీకరణ చేస్తామంటున్నారు. పది లక్షలకు పైగా జన సమీకరణ చేసేందుకు కూడా ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ప్రణాళికలు రచించింది. సో రేపు మొత్తం కూడా kcr ఏం మాట్లాడతారు, kcr ఏం చెప్పబోతున్నారు అని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఆసక్తి నెలకొందని చెప్పవచ్చు.
right
చక్రి.
right thank you Saidulu.